చీమ పావురము తెలుగు కథ. ఒక నది ఒడ్డున ఒక చీమ నది ప్రవాహానికి నీళ్ళలో కొట్టుకుపోతూ ఉన్నది. అది చూసిన ఒక పావురము ఆ చీమను కాపాడాలి అనుకున్నది. వెంటనే ఒక ఆకును త్రుంచి చీమ దగ్గరగా వేసింది ఆ పావురము. ఆ ఆకుపైకి చీమ ఎక్కి కూర్చుంది. తేలుతున్న ఆ ఆకు ఒడ్డుపైకి చేరడంతో చీమ భూమిపైకి వచ్చింది. పావురం చేసిన సహాయానికి చీమ ధన్యవాదాలు చెప్పింది. చీమ కొంత దూరం ప్రయాణము చేస్తూ అటుగా వస్తున్న ఒక వేటగాడిని చూసింది. ఆ వేటగాడు నలువైపులా గాలించి చెట్టుపైన కూర్చుని ఉన్న పావురాన్ని చూశాడు. దానిపైకి ఆయుధం ఎక్కుపెట్టడం గమనించింది చీమ. వెంటనే వెళ్ళి ఆ వేటగాడి కాలిని గట్టిగా కుట్టింది. వేటగాడు బాధతో గట్టిగా అరిచాడు. అతని గురి తప్పి పావురం పక్క నుంచి వెళ్ళింది. ఆ అరుపుకి పావురము అక్కడ నుండి ఎగిరి వెళ్ళిపోయింది. తాను ఎలా రక్షింపబడ్డానని పావురానికి తెలియలేదు. కానీ తాను పొందిన ఉపకారానికి ప్రత్యుపకారంగా పావురానికి సహాయపడినందుకు చీమ చాలా సంతోషించింది. ఈ కథలోని నీతి: మంచివారికి తెలియకుండానే ఉపకారం జరుగుతుంది.